Shalom, good morning to all. ఈరోజు అనుదిన లేఖన భాగము పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము. నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. అవును, మన రక్షకుడిని yahshua messaiah ఈ మాట సెలవిస్తూ వస్తుంటున్నాడు. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకొని, మనం నియమించుకొని, తన నిత్యమైన మహిమకు మనల్ని వారసులుగా చేసుకొని మనం నడిపిస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో పరమ తండ్రి జగత్తు పునాది వేయబడుకుంటే, తల్లి గర్భాల్లో పిండాలుగా మనం రూపబడుకుంటే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన మనము ఆ నిత్యమైన మహిమకు మనము వారసులుగా చేయబడుతూ వచ్చాం. కాబట్టి ఆ ఏర్పాట్లు మనం ఉన్నాము కాబట్టి మనం ధైర్యంతో మనం ఈ లోకంలో ఆయన సేవిస్తూ రావాలి. కాబట్టి ఆయన సన్నిధిలో ఆయన నిత్యము నిలు ఆరాధించడానికి కొరకు, నిత్యం ఆయన సేవించడానికి కొరకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన మనల్ని ప్రత్యేకపరచుకున్నాడు. కాబట్టి ఆయన మహిమ కొరకు మనము జీవించగలిగిన వారముగా మనం ఉంటున్నాం. కాబట్టి ఈ లోకంలో జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని, లోకంలో బలహీనులైన వారిని ఆయన ఏర్పాటు చేసుకుంటూ వస్తుంటున్నాడు. ఈ లోకంలో గనులను ఏర్పరచుకుని లేదు, నీచులను పరమతండ్రి తృణీకరింపబడిన వారిని ఏర్పాటు చేసుకుంటూ ఆయన తన యొక్క మహిమకు వారిని వారసులుగా చేసుకోవడానికి కొరకు ఆయన వారిని నడిపించుకుంటూ వస్తుంటున్నాడు. కాబట్టి శిష్యులను కూడా మనం చూసుకుంటే వారు విద్యలేని పామరులు, వారు జాలరులు, అలాంటి వారిని కూడా పరమతండ్రి ఏర్పాటు చేసుకొని వారి ద్వారా తన సువార్తను సర్వలోకానికి ఆయన తెలియపరచుకుంటూ వస్తుంటున్నాడు. కాబట్టి పరమతండ్రి యొక్క ఏర్పాట్లు మనం ఉన్నామని ధైర్యంగా మనం ఉందాం. కాబట్టి నేను ఎన్నికలేని వాడను, తృణీకరింప అయ్యో నేను నన్ను అందరూ తృణీకరిస్తున్నారు, నన్ను ఏమాత్రం ఎవరు ప్రేమించడం లేదు మనం అనుకుంటుంటాం. కానీ పరమతండ్రి ఏర్పాట్లు మనం ఉన్నామని మనము ఒక సంతోషంతో ధైర్యంతో ముందుకు వెళుతూ ఆయన నిత్యమైన మహిమకు మనము వారసులుగా చేయబడ్డామని ఆ నిరీక్షణతో ఆయన సన్నిధిలో సాగిపోదాము. ఆ పరమతండ్రి అట్టి విధమైన కృప మనకు విస్తరింపజేసి మనల్ని బలపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడ, జీవాధిపతి, ఇంతవరకు తండ్రి మీరు ఉపదేశించిన ఉపదేశమును మా హృదయాల్లో నూరంతలు ఫలభరితం చేయమని ప్రార్థిస్తూ yahshua messaiah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.